ఇది సండే మార్నింగ్ అండి. మా హస్బెండ్ అయితే మార్నింగ్ రైతు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చారండి. ఇంకా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కొన్ని తీసుకొని వచ్చారు. ఇక్కడ మా ఇద్దరు అమ్మాయిలను అయితే వేటికవి సపరేట్ చేసి ఇలాగా కవర్లో, బాస్కెట్లో వేటికవి పెట్టమంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఈ వెజిటేబుల్స్ని వేటికవి సపరేట్ చేసి వేటికవి కవర్లో అయితే పెట్టమంటున్నామండి. ఇలా అప్పుడప్పుడు పని చెప్తే చేస్తే తెలుస్తుంది కదండి పిల్లలకి. ఇంకా మామూలు డేస్లో అయితే స్కూల్కి వెళ్ళడము, హోంవర్క్స్ అవే సరిపోతున్నాయండి, వాళ్ళకి టైం ఖాళీ ఉండట్లేదు. అందుకే ఇంకా సండే మార్నింగ్ అయితే ఈ వెజిటేబుల్స్ని వేటికవి సపరేట్ చేసి ఇలాగ కవర్లో అయితే పెట్టమన్నానండి. ఇలా అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు చేస్తే వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది ఎలా చేయాలి ఏంటి అని. ఇంకా సండే ఆ రోజు అయితే మేము ముత్యాలమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఆషాఢ మాసంలో వెళ్తామండి. మా ఇద్దరు అమ్మాయిలకి చికెన్ ఫాక్స్ వచ్చినప్పటి నుండి ఈ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇది ఉగాది ముందు వెళ్తామండి, తర్వాత ఇప్పుడు ఆషాఢ మాసంలో ఒకసారి వెళ్తాము. ఆల్రెడీ ఇది ఉగాది ముందుకు వెళ్ళినప్పుడు వీడియో పోస్ట్ చేశానండి. ఉగాది ముందు కూడా ఈ టెంపుల్కి వెళ్ళాము. మేమైతే తెలంగాణలో ఉంటే పోచమ్మ తల్లి టెంపుల్కి వెళ్తామండి. ఇక్కడైతే ముత్యాలమ్మ తల్లి టెంపుల్ ఉందండి. ముత్యాలమ్మ తల్లి, పోచమ్మ తల్లి అక్క చెల్లెలు అంటారు కదా, అందుకే ఇక్కడ ముత్యాలమ్మ తల్లి టెంపుల్కి వెళ్తామండి. మేము వెళ్ళినప్పుడైతే అప్పుడు ఎక్కువగా ఏమీ అయితే రష్ లేదండి. మేము ఇంకెప్పట్లాగానే దీపం వెలిగించుకొని నైవేద్యం పెట్టేసి అమ్మవారి దర్శనం చేసుకుని అయితే ఇక్కడ కూర్చొని ప్రసాదం తింటున్నామండి. ఇక్కడ ఉయ్యాల ఉంది, ఉయ్యాలలో అమ్మవారు ఉన్నారు. ఇంకా మేము అందరం అయితే ఉయ్యాలు ఊపామండి. అలాగే ఇక్కడ బయట ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారండి. ఇక్కడ అన్నపూర్ణాదేవి ఉన్న శివయ్య ఉన్నారండి. ఇక్కడ మనకి లింగం ఉంటుందండి, శివలింగము. మనమైతే అభిషేకం చేసుకోవచ్చండి మన చేతులతోనే వాటర్తో. ఇదండి టెంపుల్ అయితే. ఇది వేపగుంట వెళ్ళే సర్కిల్లో ఉంటుందండి. మేము దర్శనం చేసుకుని అయితే ఇంకా రిటర్న్ ఇంటికి బయలుదేరామండి. ఇంక ఇది ఆ రోజు ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే మా ఇంటి దగ్గరలోనే ఒకటి వాకబుల్ డిస్టెన్సే అండి, పేస్ట్రీ చెఫ్ పెట్టారు. అంతకుముందు ఇది వేరే ప్లేస్లో ఉండే అండి, ఇక్కడికి షిఫ్ట్ చేశారు ప్లేస్ అది సరిపోక. ఈ పేస్ట్రీ చెఫ్కి మా అమ్మాయి రిజల్ట్ వచ్చిన రోజు వెళ్ళామండి. అదే కానీ ఇక్కడికి షిఫ్ట్ చేశారు మాకు ఇంకా దగ్గరలో. ఇంకా ఆ రోజు సండే కదా, ఈవినింగ్ సరదాగా పిల్లల్ని తీసుకొని వెళ్ళాము.
ఇదైతే చాలా బాగుందండి. ఇంకా కొత్తగా ఓపెన్ చేశారు కదా, ఇది పైన కూర్చుంటే వ్యూ అంతా బాగా కనిపిస్తుందండి. ఏదో ఫ్రీగా తినడానికి వెళ్ళినట్టుందండి. చాలా రష్ ఉంది. మేము మాకు సీట్స్ కోసం అయితే ఒక fifteen to twenty minutes wait చేయాల్సి వచ్చింది. ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళాం కదా అని మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళడం ఎందుకని ఇంకా అక్కడే కాసేపు బయట వెయిట్ చేసాము. ఇంకా మా పిల్లలకి నచ్చినవి అయితే ఆర్డర్ ఇచ్చుకున్నారు. ఇంకా సండే కదా, ఫుల్ రష్ ఉంది. పైగా ఆర్డర్ కూడా చాలా లేట్గానే వచ్చిందండి మేము ఆర్డర్ చేసిన ఐటమ్స్ అయితే. ఫుడ్ మాత్రం టేస్ట్ బాగానే ఉంది, కానీ సర్వీస్ చాలా లేట్ ఉందండి. ఇంకా మా పిల్లలు ఎవరికి నచ్చినవి అయితే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారండి. మా పెద్దమ్మాయికి యాజ్ యూజువల్గా పన్నీరు, మా చిన్నమ్మాయికి క్రిస్పీ కార్న్, నేనేమో ఆప్రికాట్ డిలైట్ ఆర్డర్ చేశానండి. నేను ముందే అడిగానండి అందులో ఫ్రూట్ ఉంటుందా, ఫ్లేవర్ ఉంటుందా అని. వాళ్ళు ఫ్రూట్ ఉంటుందని చెప్పారండి. ఫ్రూట్ ఉంది, బాగుంది ఆప్రికాట్ డిలైట్ అయితే. ఇంకా మా చిన్నమ్మాయికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఐస్ క్రీమ్ కావాలి. మా అమ్మాయి అయితే ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసింది. ఇద్దరు తినేశారండి.